సో యోక్ పార్ట్లో కూడా మనకి ఈ విధంగా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. డ్రెస్ అంతా ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది, బాగుంది. అండ్ కింద కూడా ఒక మంచి బార్డర్ అనేది ఇచ్చారండి.
गले के बाद भी ओरिजिनल मिरर एंड जरी आएगा मैडम। हिप बेल्ट के पास भी आपको वर्क आएगा। नेटेड चुन्नी, फोर साइड लेस आएगा, all over work. Pure georgette ఉన్నాయి ఇది. పఫ్ స్లీవ్స్ వస్తాయి మేడం.
స్లీవ్స్ మనకి ఈ విధంగా వచ్చేసాయండి. ఇదంతా కూడా హెవీగా వర్క్ అనమాట.
Yes ma'am,
dupatta కూడా మనకి ఈ విధంగా హెవీగా డిజైన్ చేశారండి, attached dupatta.
yes ma'am. Top की मैडम नेक से हिप बेल्ट तक पूरा वर्क आएगा, हिप बेल्ट अलग से आएगा। फिर కింద మొత్తం బూటా వర్క్, చిన్న చిన్న హ్యాండ్ వర్క్ ఉన్నాయి. ఇది కూడా సీక్వెన్స్ వర్క్ रहेगा, three D sequence.
ఓకే
Hip belt आएगा इसको, चुन्नी आएगा फोर साइड बॉर्डर का, as well as you get crush with back side also work. ఇది చూడండి, all over top to down full work, as well as you get same work back side also, top to down.
Okay bro, మనకి ఇంత మంచి డిజైనర్ డ్రెస్ అండి with hip belt, hip belt అనమాట.
Yes ma'am.
So ఇక్కడ యోక్ పార్ట్లో కూడా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ అంతా కూడా యా ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా రౌండ్ నెక్ తీసుకున్నారు.
కింది కూడా వర్క్ ఉంది మేడం
ఇదంతా కూడా మనకి రిబ్బన్ స్టైల్ వర్క్ అండి.
కదా.
చాలా హెవియర్ పీసు, చాలా పెద్ద ఫ్లేర్ తోటి ఉంది.
Yes ma'am, yes ma'am.
Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ రోజు అగైన్ మనం Angels dresses నుంచి బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్స్ చూస్తున్నామండి. ఫోటోషూట్స్కి కానీ పార్టీస్కి, రిసెప్షన్స్కి చాలా చాలా బాగుంటాయి. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. చాలా పెద్ద ఫ్లేర్స్ తోటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Angels dresses వచ్చేసి మనకి హైదరాబాద్ dilshuk nagarలో ఉంటుందండి. మెట్రోకి చాలా దగ్గరలో ఉంటుంది. కోనార్క్ థియేటర్ బిసైడ్ లేన్లో ఉంటుందండి. వెంకటాద్రి థియేటర్కి వెనక వైపున అలా వస్తుందన్నమాట. షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్లో మీరు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చండి. నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. కలర్స్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోండి. కలర్స్ ఉంటే ఉన్నాయని చెప్పాము. సైజెస్ సైజెస్ వచ్చేసరికి మనకి ఎల్ అండ్ ఎక్స్ఎల్ సరిపోతాయి. డబుల్ ఎక్స్ఎల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మీకు నచ్చిన వాటిని హ్యాపీగా ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. ట్రస్ట్ ప్రాబ్లమ్స్ ఏమీ రావండి. వెరీ ట్రస్టెడ్. ప్రీపేమెంట్ చేసిన ప్రాబ్లం ఉండదు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుందండి. సో కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం friends. Hi bro,
और ये ma'am, welcome again to my shop. जैसा मैं बोला एवरी वीक न्यू वीडियो आएंगी, ये नेक्स्ट वीडियो है।
thank you.
इस ये भी जो है स्पेशल रेट्स में रहेगा, प्योर जॉर्जेट चंदेरी नेट में लेटेस्ट डिजाइन रहेंगे with lots of reasonable price and latest designs madam. Okay, little request है आपसे और व्यूअर्स से, मेरा personal Angel dresses Dilsukh Nagar के नाम से भी चैनल है।
Okay bro.
Little little five minute ten minute daily daily updates होते रहता है उस पर, तो प्लीज़ अगर कोई देख रहे हैं तो Angels dresses dilshuk nagar को भी सब्सक्राइब कर लीजिए।
So link డిస్క్రిప్షన్లో ఉంటుందండి.
throw miss త్రో పూర్ణిమ గారు త్రో మా ఛానల్ కూడా అన్ని చిన్న లిటిల్ ఛానల్.
ఎక్స్క్లూజివ్ పూర్ణిమ గారు ఛానల్కి వస్తుంది. చిన్న చిన్న లేటే డైలీ డైలీ అవుతుంది ఆ వీడియో, ఆ channel కూడా, సరేనా?
Okay, fine bro. Link డిస్క్రిప్షన్లో ఉంటుందండి.
Okay, yes ma'am, long dresses.
so ఈ వీడియోలో అన్నీ కూడా long dresses.
Yes ma'am, yes ma'am,
Okay, festive collection. So previous వీడియోలో క్రాప్ టాప్స్ అండి. వీళ్ళ షాప్లో crop tops and long frocks రెండు ఉంటాయి.
yes ma'am,
సో ఫస్ట్ మనం జార్జెట్ అండి, క్రష్డ్ జార్జెట్ పైన ఇలాగా వచ్చింది, With pods వచ్చిందండి.
yes ma'am, yes ma'am. With pads ఉన్నాయి, చాలా హెవీ మొత్తం వర్క్ ఉన్నాయి. ఇది पूरा नेक पे यहाँ तक पूरा वर्क आएगा योक पर.
యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్, స్టోన్స్ ఇచ్చారు.
Yes ma'am, crush georgette front and same back side also you get work.
Okay,
Actually light purple colour है, इसका ट्रेंड चल रहा है अभी, कंटिन्यू सेल हो रहा है ये कलर में और ये डिजाइन भी बहुत अच्छा है, इसका चुन्नी भी बहुत अच्छा रहेगा।
అవును.
बताता हूँ मैं भी आपको. Can can ప్రతి ఒక్కటి డ్రెస్ కి can can ఉన్నాయి, లైనింగ్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ మంచిగా ఉన్నాయి మేడం. ప్రైస్ అండ్ క్వాలిటీ మనది guarantee sister, Price కి క్వాలిటీకి మనది గ్యారంటీ ఉన్నాయి.
Okay bro. So simple netted dupatta ఇచ్చారు.
Yes ma'am, yes ma'am. Price also చాలా reasonable, only sixteen ninety five rupees ma'am.
Okay bro, only sixteen ninety five రూపీస్లో.
Yes ma'am, yes ma'am, only sixteen ninety five.
Okay
ఇంకా తర్వాత ఇది చూడండి, ఇది ఒకటి చాలా బాగుంది ఐటమ్ మేడం, సూపర్ ఐటమ్ ఉంది, ప్యూర్ జార్జెట్లో ఉన్నాయి.
okay,
దీనికి కూడా L size L to double X L వరకు వస్తుంది, సరేనా? ఇది ఎస్ మ్యామ్, అదే ఎల్ అండ్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఇది L double X L.
L to double X L ఇందాక చూసింది కూడా అంతేనా బ్రో? Okay, L to double X L వస్తుంది.
Yes ma'am, దీనికి బెల్ట్ కూడా వస్తాయి మేడం, ఇది చూడండి.
ఓకే, యా, పెద్ద belt ఇచ్చారండి, హిప్ Belt కూడా ఇలాగా.
Yes ma'am, yes ma'am.
సో దీని ప్రైస్ బ్రో?
దీని price also sixteen ninety five ma'am.
Only sixteen ninety five.
Yes ma'am, just sixteen ninety five.
పెద్ద దుపట్టాతోటి బాగుంది.
Yes ma'am, దుపట్టా కూడా four side border and all over work ma'am.
Okay bro.
Okay ma'am.
So next వచ్చేసి జార్జెట్లోనే ఇంకొక హెవియర్ పీసేనండి ఇలాగా.
Yes ma'am,
సో యోక్ పార్ట్లో కూడా మనకి ఈ విధంగా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. డ్రెస్ అంతా ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది, బాగుంది. అండ్ కింద కూడా ఒక మంచి బార్డర్ అనేది ఇచ్చారండి. దీనికి వచ్చేసి దుపట్టా జార్జెట్లో వచ్చింది. సో దీని Price ఎలా ఉంటుంది bro?
yes ma'am. Madam sixteen ninety five only ma'am.
Only ఇది కూడా sixteen ninety five.
Yes ma'am, yes ma'am, just sixteen.
Size bro?
L and X L ma'am.
Okay, L and XL.
Yes ma'am,
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, భలే ఉంది.
just sixteen ninety ఫైవ్లో ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. కింది బార్డర్ కూడా వర్క్ వస్తాయి.
Okay
ఇంకా తర్వాత ఇది ఒకటి చూడండి, ఇది హెవీ పార్టీ వేర్ ఉన్నాయి madam.
okay
crush georgette fabric ఉన్నాయి, ఫ్రంట్ ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయి, back side pure crush ఉన్నాయి మేడం.
okay
చూడండి, లిటరలీ క్రష్ ఉన్నాయి మ్యామ్.
ఓకే
చున్నీ కూడా మంచిగా బాగుంది madam.
okay. So మంచి georgette లాంగ్ చున్నీ ఇచ్చారండి, చాలా బాగుంది డ్రెస్.
Yes madam, full sleeve వస్తుంది. Yes ma'am,
డ్రెస్ అంతా హెవీగా ఉంది కదా, క్రష్డ్ మీద thread work, sequence work, మంచి ఫ్లేర్ తోటి వచ్చిందండి.
yes ma'am, yes ma'am.
So yoke పార్ట్లో కూడా ప్యాడ్స్ వచ్చాయి, హెవీగా వచ్చేసింది, అంతా కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు. దీని price bro?
Nineteen ninety five only ma'am.
Okay. So next వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి.
Coffee colour ma'am, wine colour sorry.
అవును.
Yes ma'am, కిందికి బార్డర్ ఉంది, front and back side also you get border, crush georgette top to down.
so
Yoke pattern पे पूरा आपको మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ आएगा మ్యామ్.
ఓకే
స్లీవ్స్ ప్రతి ఒక్క డ్రెస్ కి స్లీవ్ లోపల ఉంటాయి మేడం, సరేనా?
ఓకే బ్రో.
లోపల స్లీవ్స్ ఉన్నాయి. ఇది చున్నీ వస్తుంది సింపుల్ గా, అది క్రష్ జార్జెట్ బాగుంది మేడం, చాలా మంచిగా ఉన్నాయి ఇప్పుడు.
సో ఇదంతా రియల్ మిర్రర్స్ బీడ్ వర్క్ అండి.
Yes ma'am,
మనకి ఇది మంచిగా ఈ విధంగా జరీతోటి వర్క్ ఇచ్చారు. దీని price bro?
yes ma'am, sixteen ninety five only.
Okay bro.
Yes ma'am. And తర్వాత ఇది ఒకటి చాలా మంచిగా ఉంది మేడం, మైకా ప్రింట్ ఉంది.
So next వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
ఇది front and back side also you get printed madam.
Okay. ఆహా
Front మొత్తం ఇది योक पैटर्न के बाद भी आपको ओरिजिनल मिरर वर्क आएगा, गले के बाद भी ओरिजिनल मिरर एंड जरी आएगा मैडम.
ఆహా
हिप बेल्ट के पास भी आपको वर्क आएगा, नेटेड चुन्नी, फोर साइड लेस आएगा, ऑल ओवर वर्क. रेट भी ओनली एकदम रीजनेबल. टू कलर्स अवेलेबल, ఇది ఒకటి ఒకటి లైట్ పింక్ అవైలబుల్ ఉన్నాయి కలర్స్.
ఇది rate sixteen ninety five only.
Only sixteen ninety five రూపీస్లో.
Yes ma'am, just yes ma'am, yes ma'am,
ఇదంతా కూడా real mirror stone work, కర్దానా work అండి. colour కూడా చాలా బాగుంది. next వచ్చేసి ఇంకొకటి డార్క్ గ్రీన్ కలర్లో చూద్దామండి.
yes ma'am,
పాచి గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్లో మంచి హెవియర్ పీస్. ఇది కూడా యోక్ పార్ట్ అంతా హెవీగా వర్క్ ఇచ్చారు.
yes ma'am.
దుపట్టా కూడా చాలా బాగుందండి నెట్టెడ్లో. సో
దీని మేడం ఫ్రంట్ ఉన్నాయినా same as well as you get back side ma'am work, all over back side also work.
okay
ఓకేనా మ్యామ్?
ఓకే
చాలా మంచిగా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నాయి, క్వాలిటీ అండ్ రేట్ మనది guarantee madam, literally.
okay. So ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ Colour అసలు.
Yes ma'am.
వీటికి ప్యాంట్స్ రావా బ్రో?
యాక్చువల్ మొత్తం ఈ రోజులు किसको भी पैंट्स अवेलेबल नहीं है, किसी को भी नहीं आ रहा, विद कंपनी के साथ नहीं आ रहा, only chunni and top, pant किसी को नहीं आ रहा जॉर्जेट ड्रेस में ma'am.
okay bro. So దీని price bro?
Madam eighteen ninety five.
Only eighteen ninety five rupees అండి.
Yes ma'am,
నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ వెయిట్లో ఉందండి. ఒక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట.
yes ma'am.
Dupatta వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్స్తో వచ్చింది.
దుప్పటే ఫోర్ సైడ్ బార్డర్ ఉన్నాయి with hand work madam and work sequence.
yeah, So ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఈ విధంగా మంచి బార్డర్ తోటి హెవియర్గా వచ్చింది.
Yes ma'am,
ఇది మరి ఫ్లోర్ లెంత్ రాదు కానీ బాగుంది అనమాట.
yes ma'am, yes ma'am.
ఇదంతా కూడా heavy thread work, sequence work. And దీని ప్రైస్ ఎలా ఉంటుంది bro?
Madam sixteen ninety five. Yes ma'am, only six ninety five ma'am, shipping additional ఉన్నాయి ma'am.
Only sixteen ninety five, shipping additional. Neck కొంచెం డీప్గా ఇలా ఇచ్చారండి. చాలా బాగుంది డ్రెస్ ఇది కూడా. సో నెక్స్ట్ చూడబోయేది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి హిట్ కలర్. సో దీనికి మనకి హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి ఈ విధంగా.
Yes ma'am,
అండ్ దుపట్టా వచ్చేసి సింపుల్గా జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు.
yes ma'am.
So దీని ప్రైస్ ఎలా ఉంటుంది bro?
Madam fifteen ninety five ఇది.
Only fifteen ninety ఫైవ్లో విత్ హిప్ బెల్ట్ వచ్చింది.
Yes ma'am, yes ma'am.
సో ఇలాగా ఇది కూడా ఇచ్చారండి మనకి. ఇక్కడ ఇలా పెట్టేసుకొని జస్ట్ ఇలా టై చేసేసుకోవచ్చు.
ऐसा रख दे. కింది బార్డర్ చూడ చూడండి, పెద్దగా బార్డర్ ఉన్నాయి మేడం. చూడు మేడం, ఇది డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఎల్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం, రెండు size.
సైజ్ బ్రో? ఎల్ నుంచి డబల్ XL దాకా ఉన్నాయి.
Yes ma'am, only fifteen ninety ఫైవ్లో ఇది ఉన్నాయి.
Okay bro.
ఇంకా తర్వాత ఇది ఇంగ్లీష్ కలర్ చాలా బాగుంది మేడం, హిట్ ఐటమ్. ఇది కూడా ప్యూర్ జార్జెట్ పైన ఉన్నాయి మేడం. ఇది బెల్ట్ ఉన్నాయి, దీనికి చున్నీ వస్తుంది, చున్నీకి బార్డర్ వస్తుంది ఫోర్ సైడ్.
ఓకే
టాప్ కి మేడం నెక్ సే హిప్ బెల్ట్ పూరా వర్క్ आएगा, హిప్ బెల్ట్ अलग से आएगा. फिर కింది మొత్తం బూటా వర్క్, చిన్న చిన్న హ్యాండ్ వర్క్ ఉన్నాయి. ఇది కూడా కింది బార్డర్ వస్తుంది.
ఓకే, ఇలాగా పెద్ద ఫ్లేర్ తోటి వచ్చింది డ్రెస్.
Yes ma'am,
okay, దీనికి కూడా మనకి ఇలాగా డోరీస్ టాజిల్స్ ఇచ్చారండి.
yes ma'am,
ఇదంతా కూడా స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్, మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
మీరా yes ma'am, yes ma'am.
dress అంతా కూడా వచ్చింది. దీని Price ఎలా ఉంటుంది bro?
Sixteen ninety five only.
Only sixteen ninety five.
Yes ma'am.
Size bro?
L and X L ma'am this one.
L and X L.
Yes ma'am.
కొన్ని మనకి డబల్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి, Try చేయొచ్చు మీరు.
కొన్ని కొన్ని ఉంటాయి madam. Yes ma'am.
Crushed georgette.
Crush georgette with work, front neck के पास भी आपको पूरा ओरिजिनल मिरर एंड बूटा वर्क आएगा, sequence work रहेगा, three D sequence, hip belt आएगा, इसको चुन्नी आएगा, फोर साइड बॉर्डर का, as well as you get crush with back side also work.
Okay okay bro.
Yes ma'am,
Same front ఎలా ఉందో మనకు బ్యాక్ కూడా అలాగే వచ్చిందండి.
yes ma'am,
so ఇది వచ్చేసి యోక్ పార్ట్లో కూడా హెవీగా వర్క్ అనమాట. hip belt ఇచ్చారు.
yes ma'am, yes ma'am,
చీరలకి, half సారీస్కి, వేరే డ్రెస్సెస్కి కూడా వాడచ్చు. Price bro?
yes ma'am. Sixteen ninety five only.
Only sixteen ninety five rupees.
Yes ma'am.
Okay, next కూడా అగైన్ గ్రీన్ కలర్లో మంచి లేయర్డ్ స్లీవ్స్.
ఇది డబల్ ఎక్స్ఎల్లో ఉన్నాయి. అది ఇది డిజైనర్ పీస్ ఉన్నాయి, దీనికి దుపట్టా అటాచ్ అవుతుంది, పఫ్ స్లీవ్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఎస్ మ్యామ్, ఇది చూడండి ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్ ఉన్నాయి ఇది. పఫ్ స్లీవ్స్ వస్తాయి మేడం.
స్లీవ్స్ మనకి ఈ విధంగా వచ్చేసాయండి. ఇదంతా కూడా హెవీగా వర్క్ అనమాట.
Yes ma'am,
మనకి ఇలా ప్యాటర్న్ ఉంటుంది కదా, ఇలాగ హైకోర్ట్ మోడల్లో వర్క్ అటాచ్డ్ చేసేసారు.
yes ma'am,
dupatta కూడా మనకి ఈ విధంగా హెవీగా డిజైన్ చేశారండి, అటాచ్డ్ దుపట్టా.
yes ma'am.
దీని price bro?
Sixteen ninety five ma'am.
Only sixteen ninety five.
Yes ma'am,
Okay, బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి అండి, క్రష్డ్ జార్జెట్లోనే చాలా హెవియర్ పీస్. మనకి dupatta కూడా జార్జెట్ మెటీరియల్స్తో ఇచ్చారు.
yes ma'am,
సో దుపట్టా ఈ విధంగా వస్తుందండి. so yoke part అంతా కూడా మనకి ఈ విధంగా హెవీగా స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్, కర్దానా అంతా చాలా బాగా ఇచ్చారు.
yes ma'am,
ఇదంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి.
yes ma'am. మొత్తం crush.
కింద కూడా మనకి ఈ విధంగా ఫ్యాబ్రిక్ అటాచ్ చేశారు.
Yes ma'am, full flare ఉన్నాయి మేడం, ఘేరా పెద్దగా ఉన్నాయి అండ్ మొత్తం ఘేరాకి కింద బార్డర్ వర్క్ ఉన్నాయి మేడం.
చాలా పెద్ద flare.
Yes ma'am.
Price bro?
దీని price also sixteen ninety five only ma'am.
Okay
Yes ma'am. ప్రతి ఒక్కటి డ్రెస్కి కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి madam.
okay,
Three to four colours available ఉన్నాయి. కొన్ని కొన్నికి కలర్స్ లేదు, బట్ మ్యాక్సిమం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి sister.
కలర్స్ ఉంటాయి. Wow, ఇది కూడా మంచి బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
Yes ma'am,
చాలా హిట్ కలర్, అసలు ఇప్పుడు బాగా నడుస్తుంది.
yes ma'am, wine colour చాలా
సో మీకు ఏంజిల్స్లో చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుందండి.
guarantee ma'am, rate and quality guarantee మనది మేడం.
<laughs> ఓకే
ఎస్ మ్యామ్, ఇది చూడండి, all over top to down full work as well as you get same work back side also, top to down.
okay bro,
And quality and rate compromise नहीं है మేడం, చాలా రీజనబుల్. ఇది మనది గ్యారంటీ. ఇది twenty one ninety rupees madam rate, just twenty one ninety.
okay
Full heavy pure crush model ఇది జార్జెట్లో.
ఓకే బ్రో.
ఇది ఒకటి. ఇప్పుడు ఇది బ్రైడల్ కలెక్షన్ ఇది also ma'am.
So చాలా హెవీ పీస్ అండి. Okay, ఫోటోషూట్స్కి అయితే భలే ఉంటుంది.
Yes ma'am,
రిసెప్షన్స్కి దానికి వేసుకోవడానికి కూడా చాలా గ్రాండ్ ఉందండి. సో నెక్ ప్యాటర్న్ దగ్గర నుంచి మొదలు పెడదాము.
V neck.
ఇలాగా వీ నెక్ తీసుకున్నారు, సూపర్ ఉంది. ఇదంతా రియల్ స్టోన్స్ అండి. అండ్ ఇదంతా కూడా రియల్ మిర్రర్స్, రియల్ స్టోన్స్ అనమాట.
Yes ma'am,
చాలా అంటే చాలా beautiful with very big flare అండి. లోపల కూడా మనకి చాలా హెవీ can cans ఇచ్చారు. Completely georgette.
yes ma'am. Back side also you get same work madam, no compromise with work ma'am.
Yeah okay, భలే ఉంది బ్రో, చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది.
Yes ma'am,
హెవీగా వర్క్ తోటి. ప్రైస్ ఎలా ఉంటుందండి?
thirty four ninety ఇది.
Thirty four ninety. But అంత వర్క్ అయితే ఉందండి.
Yes ma'am,
మనకి ఎంత హెవీగా ఉంది చూడొచ్చు.
yes ma'am,
front and back ఇదంతా కూడా లోపల మనకి can can అండి. సో can can కూడా మనం ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇలా వచ్చేస్తుంది. చాలా పెద్ద ఫ్లేరే ఉంటుంది.
చాలా పెద్ద ఉంది ma'am. Yes ma'am,
మంచి ఫోటోషూట్స్కి బాగుంటుంది.
yes madam, catalogue piece ఇది.
మంచి యా స్లీవ్స్కి కూడా మనకి ఇలా ఇచ్చారండి. ఒక మంచి డిజైనర్ స్టైల్ అనేది తీసుకున్నారు.
Yes ma'am,
back neck కూడా మనకి వీనే ఇచ్చారు. డిజైనర్ డోరీస్ అండ్ టాజెస్ తీసుకున్నారండి. మీకు మార్కెట్లో అయితే చాలా కాస్ట్ ఉంటుంది. భలే ఉంది అసలు. ఏదైనా మన ఫ్రెండ్స్ వెడ్డింగ్స్కి దానికి అటెండ్ చేయడానికి కూడా మంచి డిజైన్ అని చెప్పాలి.
yes ma'am,
so next వచ్చేసి ఇంకొక డ్రెస్ అండి. సో ఇదంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రికే, కింద మీకు ఇలాగా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది.
yes ma'am.
Okay
Crush georgette fabric, bell hands వస్తుంది madam, two step bell hands ma'am.
Okay యా భలే ఉందండి.
ఇది ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్ ఉన్నాయి.
ఇది కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్లోనే ఉంది.
Yes madam, yes ma'am.
Self కలర్లో దుపట్టా మనకి సింపుల్ దుపట్టా వచ్చిందండి.
Simple dupatta ఉంది.
chiffon dupatta విత్ నాలుగు వైపులా Lay's తోటి వచ్చింది.
Yes ma'am, yes ma'am, दोनों फोर साइड बॉर्डर आएगा, लेस का हैंड वर्क आएगा दुपट्टे के ऊपर, सिंपल एंड बेस्ट रहेगा. बैक साइड भी यहाँ तक आपको वर्क आएगा मैम, योक pattern पूरा बैक साइड भी पीठ तक वर्क आएगा और क्रश जॉर्जेट आएगा.
Yeah
रेट reasonable है madam, seventeen ninety five only.
okay, only seventeen ninety ఫైవ్లో మంచి డ్రెస్ అండి.
Yes ma'am,
ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంది. డబల్ బెల్ స్లీవ్స్ తోటి హెవీగా ఉంది అసలు, చాలా రీజనబుల్ ప్రైస్.
Yes ma'am,
నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. కొన్నింట్లలో కలర్స్ ఉంటాయట, సైజ్ ఎక్సెల్ వరకు వస్తాయి, double ఎక్సెల్లో కూడా కొన్ని ఉంటాయండి.
yes ma'am,
సో దీనికి కూడా మనకి ఇలాగ వచ్చిందండి, Hip belt తీసుకున్నారు.
yes.
దీనికి కూడా మనకి దుపట్టా ఉంటుంది. సో దీని ప్రైస్ బ్రో
దీని price madam fifteen ninety five rupees.
only fifteen ninety five రూపీస్లో మనకి ఇంత మంచి డిజైనర్ డ్రెస్ అండి, with hip belt hip belt అనమాట.
Yes ma'am, yes ma'am.
So ఇక్కడ యోక్ పార్ట్లో కూడా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ అంతా కూడా యా
కింది కూడా వర్క్ ఉంది మేడం. దుపట్టా కూడా ఫోర్ సైడ్ వర్క్ వస్తుంది ma'am. Back side also you get work.
Okay
Neck पे भी वर्क आएगा, इधर भी पूरा वर्क आएगा मैम. पूरा georgette में रहेगा, कलर्स भी अवेलेबल है.
yeah
Only fifteen ninety five rupees rates.
okay. So next వచ్చేసి మనకి బాందిని ప్రింట్స్ తోటి మంచి డిజైనర్ పీస్ అండి.
ఇది ఫ్యాబ్రిక్ చూడండి సిస్టర్, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఇది ma'am.
Okay,
L and X L size available ma'am.
L and X L size ఉంటుంది.
Yes
సో నెట్టెడ్ సింపుల్ దుప్పట్టా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ మంచి బ్రైట్గా ఉంటుందండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, జరీ వర్క్ అనమాట.
yes ma'am,
సో ఈ ప్రింట్ మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే ఫ్యాబ్రిక్, ఇలా డ్యూయల్ కలర్స్లో వచ్చింది.
yes ma'am, yes ma'am.
Beautiful piece ఇది కూడా. Price bro only nineteen ninety five rupees.
Nineteen ninety five only ma'am. Yes ma'am,
So next వచ్చేసి ఇంకోటి గ్రీన్ కలర్ అండి, క్రష్డ్ జార్జెట్లోనే వచ్చింది.
yes ma'am,
దీనికి కూడా మనకి బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ ఇచ్చారు. అలాగే సింపుల్ నెట్టెడ్ దుప్పట్టా ఉంటుంది.
yes ma'am. Four side border వస్తుంది దుపట్టా కూడా, కింది బార్డర్ వస్తుంది డ్రెస్కి కూడా, సరేనా?
so దీని price bro okay
ఇప్పుడు రన్నింగ్ డిజైన్ ఉంది, చాలా మంచిగా ఉంది. Three colours available, wine colour, blue colour, ఇది ఒకటి colour.
okay so only sixteen ninety five మనకి ఇలాగ యోక్ పార్ట్లో విత్ ప్యాడ్స్, హెవీ వర్క్.
Rate sixteen ninety five only ma'am. Yes ma'am,
ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్ అండి విత్ మిరర్స్. ఇదంతా కూడా crushed fabric, stylish piece ఇది.
yes ma'am,
సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి. ఇది కూడా క్రష్డ్ జార్జెట్లోనే సెల్ఫ్ కలర్లో వచ్చింది.
yes ma'am,
దీనికి కూడా ఒక బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ అండి. ఈ విధంగా మనకి కిందంతా కూడా కర్దానా హ్యాండ్ వర్క్ తోటి వచ్చిందండి.
yes ma'am,
so dupatta వచ్చేసి మనకి ఇలా వస్తుంది, simple dupatta with lace work వచ్చింది.
yes ma'am.
సో దీని price bro only sixteen ninety five రూపీస్లో.
Sixteen ninety five only ma'am. Yes ma'am,
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అండి.
yes ma'am.
ఇదంతా కూడా bead work, real mirror work అనమాట. ఓకే,
దీనికి కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత కస్టమర్కి వాట్సాప్కి ఫోటో సెండ్ చేస్తా, మాకు వీడియో కాల్ చేయండి, కాంటాక్ట్ చేయండి, సరేనా ma'am?
Yeah okay.
Yes ma'am,
So ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో అండి, ఒక beautiful piece మనకి విత్ సింపుల్ దుప్పట్టా వచ్చింది.
yes ma'am,
ఇదంతా కూడా వర్క్ అండి. బ్లాక్ మీద మనకి రెడ్ అండ్ బ్రైట్ కలర్స్ తోటి ఈ విధంగా హ్యాండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. బోర్డర్కి కూడా ఇలాగే వచ్చింది దుప్పట్టా. ఇదంతా కూడా బూటీస్ వచ్చాయండి.
yes ma'am.
దీనికి కూడా లోపలికి వెనకన్నా ఉంది. Price bro only sixteen ninety five, L and X L bro.
Sixteen ninety five only ma'am. Yes ma'am, yes ma'am, yes ma'am.
Okay, so ఇది కూడా మనకి ఇలాగా హిప్ బెల్ట్ ఇచ్చారండి. దీనికి సింపుల్ జార్జెట్ దుప్పట్టా తీసుకున్నారు. సో దీని ప్రైస్ బ్రో
దీని price also madam same sixteen ninety five ma'am.
okay sixteen ninety five రూపీస్లో ఉంది.
Yes ma'am,
yeah, so next వచ్చేసి ఇంకొక డ్రెస్ అండి, ఇలాగా పింక్ కలర్లోన.
yes ma'am. డిజైనర్ పీస్ ఉంది, చాలా బాగుంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది. టాప్కి ఆల్ ఓవర్ వర్క్ ఉంది, కింది బార్డర్ వస్తుంది పెద్దగా, ఫ్లేర్ కూడా వస్తుంది మేడం. చున్నీ కూడా మంచిగా ఉంది. ఫోర్ సైడ్ ఇది డెజల్స్ వర్క్ ఉన్నాయి మేడం దీనిపైన.
ఇలాగా చిప్ వర్క్ అనేది తీసుకున్నారు.
Yes madam.
ఇక్కడంతా యోక్ పార్ట్లో మనకి స్టోన్ వర్క్ చాలా బాగుందండి, విత్ Pods వచ్చింది.
Yes madam. Yes ma'am.
So simple dress అనమాట.
Yes, nineteen ninety five madam.
దీని ప్రైస్ ఎలా ఉంటుంది bro? Only nineteen ninety five, జార్జెట్లో with can can ఉందండి.
Yes ma'am. Yes ma'am.
So next వచ్చేసి గ్రీన్ కలర్లో క్రష్డ్ జార్జెట్లోనే అండి, ఫాయిల్ ప్రింట్.
Yes ma'am. Mehndi green. ఇది డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది.
ఓకే,
దీనికి బ్లూ కలర్ కూడా వస్తాయి madam. Two three colours available ఉన్నాయి.
ఇందులో
यस मैम. नोक पैटर्न या फिर या योक के पास आपको ओरिजिनल मिरर्स स्टोन्स आएंगे मैडम.
ఓకే
नीचे पूरा ये माइका प्रिंट आएगा, वॉशेबल आइटम.
ఓకే
కిందికి బార్డర్ వస్తుంది మ్యామ్, సరేనా? ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ బార్డర్ వస్తుంది with printed and work.
ఓకే
Yes ma'am.
okay so ఇక్కడ వచ్చేసి మనకి రియల్ మిరర్స్ తోటి మంచి బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
Yes ma'am.
Price bro?
Price madam sixteen ninety five.
Only sixteen ninety five rupees.
Yes ma'am.
So ఇది కూడా కలంకారీ ప్రింట్లో మంచి హిట్ ప్యాటర్న్ అండి.
Yes ma'am.
ఇలాగే విత్ లోపల can can ఉంది, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్.
Yes ma'am.
Yoke పార్ట్లో మీరు చూసినట్లయితే మొత్తం కూడా జరీ వర్క్ అండ్ మనకి ఇది ఉంది కదా కర్దానా అండ్ జర్దోజీ రెండు ఉన్నాయి, బీడ్ వర్క్, మంచి హ్యాండ్ మగ్గం work.
కడదా రెండు ఉన్నాయి మేడం. ఎస్ మ్యామ్. చున్నీ కూడా మంచిగా డబల్ Shaded ఉన్నాయి.
Okay,
hand వర్క్లో చూడండి, ఫోర్ side work ఉన్నాయి, లేస్ ఉన్నాయి మేడం.
yeah,
రేట్ ఆల్సో చాలా reasonable, only seventeen ninety five.
only seventeen ninety five, very affordable price అండి.
Yes ma'am.
సో ఇవన్నీ ఫోటోషూట్స్కి కానీ వెడ్డింగ్ గెస్ట్గా వేసుకోవడానికి, ఫంక్షన్స్కి, పార్టీస్కి.
ఇప్పుడు ఈ రోజులో ఈ కలర్ కూడా చాలా హిట్గా ఉన్నాయి మేడం. లైట్ పర్పుల్ కలర్ మంచిగా ఉన్నాయి చూడండి సిస్టర్.
ఓకే
జార్జెట్ ఉన్నాయి, pure crush georgette hundred percent. Dupatta కూడా ఫోర్ సైడ్ బార్డర్ వస్తుంది. టాప్ టాప్ కి madam from neck to bottom all over work ma'am. పెద్ద ఫ్లేర్ వస్తుంది, pure crush georgette, back side crush ఉన్నాయి మేడం. ఓకే, దీని price bro? Sixteen ninety five only.
Only sixteen ninety five, double X L వస్తుంది అనుకుంటా bro.
Yes ma'am, just sixteen. Yes ma'am, ఉంటాయి. ఇంకి డబల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి, ఎల్ కూడా ఉన్నాయి.
సో పికాక్ బ్లూ అండి, దాని మీద వచ్చేసి కంప్లీట్గా వర్క్ తోటి వచ్చింది.
Yes ma'am.
సో అంతా కూడా ఫాయిల్ టైప్ స్టైల్ మిర్రర్ అనమాట, చూడడానికి కొంచెం గోల్డెన్ వర్క్ లాగా కనిపించేలాగా.
Yes ma'am. Yes ma'am.
సో ఇక్కడ వచ్చేసి జర్దోజీ అండ్ మిర్రర్ వర్క్ కర్దానా తోటి ఇచ్చారండి. నెక్కి ఈ విధంగా డిజైన్ చేశారు. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది bro?
Madam sixteen ninety five ma'am. Yes ma'am.
Only sixteen ninety five.
Back side also work ఉంది మేడం.
Yeah, yoke పార్ట్లో yeah yoke పార్ట్లో Back కూడా వర్క్ వచ్చింది, Crushed fabric అండి.
యాప్తకంగా crush georgette. Yes ma'am. Sixteen ninety five. Yes ma'am.
సో ఇది వచ్చేసి ఒక లాంగ్ డ్రెస్ అనమాట.
Yes ma'am. ఇది చందేరి పైన ఉంది, Chanderi silk with Kalamkari print ఉంది, mica print, washable item with hip belt. కింది బనారస్ బార్డర్ వస్తాయి మేడం. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు side same print and work ఉన్నాయి మేడం.
ఓకే
చూడండి, pure Banaras dupatta madam.
Okay,
Official wear ఉన్నాయి, చాలా మంచిగా పూజకి ఉంగి అవుతుంది దీనికి.
పూజలకి పెళ్ళిళ్ళకి దానికి వేసుకోవడానికి బాగుంటుందండి.
Yes ma'am.
Hip బెల్ట్
Hip belt కూడా మంచిగా అవుతుంది చూడండి. కాంబినేషన్ దీనికి ఫోర్ కాంబినేషన్ ఉన్నాయి, సరేనా?
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఫోర్ కాంబినేషన్ ఉన్నాయి. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి sister, fourteen ninety five rupees only.
Okay, only fourteen ninety ఫైవ్లో మనకు dupatta అండి.
Yes madam. Just pant కూడా ఉన్నాయి.
ఈ దుపట్టానే నాలుగైదు వందలు తీసుకుంటారు. యా, విత్ ప్యాంట్ వచ్చింది, భలే ఉంది డ్రెస్.
Yes ma'am.
కలర్స్ కూడా ఉంటాయట, కావాలంటే స్క్రీన్ షాట్ ఇచ్చారంటే వాళ్ళు మీకు కలర్స్ అది షేర్ చేస్తారండి.
Yes ma'am. Yes ma'am.
So ఇది ఇంకొక ప్యాటర్న్, ఇందాక చూసిన దానిలాగే.
Yes ma'am. దానికి కలంకారీ ప్రింట్ ఉన్నాయి, కింది బనారస్ బార్డర్, ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ చాలా పెద్దగా ఇది ఫ్లేర్ అవుతుంది. యోక్ యోక్ ప్యాటర్న్ వర్క్ ఉన్నాయి మేడం, కొంచెం డీసెంట్గా వర్క్ ఉంది. హిప్ బెల్ట్ వస్తుంది. చున్నీ చూడండి, కట్ వర్క్ చున్నీ మేడం. దీనికి కట్ వర్క్ పెద్ద త్రీ మీటర్స్ చున్నీ ఉంటాయి మేడం.
ఓకే,
ఇది హిప్ బెల్ట్ ఉంది.
Okay.
Size L X L double X L వరకు వస్తుంది ఇది.
ఓకే, సో భలే ఉంది. హిప్ బెల్టే చాలా పెద్దగా ఇచ్చారండి.
Yes ma'am, ఈజీగా అవుతుంది ma'am.
శారీస్కి దానికి కూడా మనం యూస్ చేసుకోవచ్చు చక్కగా. Price bro?
Madam fifteen ninety five rupees just.
Only fifteen ninety five.
Yes madam.
So కొంచెం అలాగే చందేరి ఫ్యాబ్రిక్, బనారసి ఫ్యాబ్రిక్ మిక్స్డ్లో వచ్చిందండి.
Yes madam.
సో ఇది కూడా
ఇది చందేరి ఫ్యాబ్రిక్ ఉన్నాయి, పైన బనారస్ ఉన్నాయి work. Back side also you get same work, పైన అండ్ కింద బార్డర్, ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ వర్క్. ఇది cut work dupatta three meters madam.
Okay
Combination చూడండి, pink and green combination. Dupatta also as well as very beautiful ma'am.
Okay, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ కూడా మంచి not work, zardozi work ఇచ్చారు.
Yes ma'am.
క్యూట్ కలర్ అండి. Price bro?
Yes ma'am, fifteen ninety five only.
Okay, so next ఇది కూడా విత్ హిప్ బెల్ట్ వచ్చిందండి, Chanderi fabric.
Yes ma'am. Yes ma'am. Yes ma'am, Chanderi silk ఇది ఆల్సో. కిందికి కలంకారీ, యాక్చువల్ కలంకారీ ప్రింట్ ఉన్నాయి బార్డర్, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్. టాప్ కి మొత్తం ఇది బీట్స్ వర్క్ ఉన్నాయి all over, front and back రెండు సైడ్. ఇది హిప్ బెల్ట్ ఉన్నాయి మేడం గారు. దానికి షిఫాన్ చున్నీ ఉన్నాయి, double shaded with beads work ma'am.
Okay bro.
Yes ma'am. Price also same fifteen ninety five just.
So దీని only fifteen ninety five rupees.
Yes ma'am. Pant also ఉన్నాయి బేటా, pant legging also there in this particular design.
Yeah,
సరే.
okay. So next ఇది కూడా చందేరి ఫ్యాబ్రిక్లో coat pattern అండి.
Yes ma'am, coat pattern డిఫరెంట్గా ఉన్నాయి.
సో దీనికి కూడా ప్యాంట్ వస్తుందండి. మల్టీ కలర్ డ్యూయల్ షేడ్లో దుపట్టా ఇచ్చారు.
Yes ma'am.
Chanderi fabric yoke అంతా కూడా మనకి ఈ విధంగా హెవీగా బీడ్ వర్క్ అనేది తీసుకున్నారండి.
Yes ma'am.
సో ఇది అటాచ్డ్ కోట్ ప్యాటర్న్ వచ్చింది. దీని price bro?
Fifteen ninety five only ma'am.
Okay.
Yes ma'am.
So next వచ్చేసి ఇంకొకటి అండి.
ఇది చూడండి, ఆల్ ఓవర్ వర్క్ అయిందా ఇస్కో. Light and dark green, neon green and bottle green combination. కింది బనారస్ బార్డర్ వస్తుంది మేడం, ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ బనారస్ బార్డర్ ఉంది. Legging, cut work dupatta with three meters and hip belt also. Hip belt design కొంచెం చూడండి, చాలా మంచిగా ఉంది, డిఫరెంట్, చాలా చాలా ఇప్పుడు.
అవునండి, హిప్ బెల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో హిప్ బెల్ట్ కోసమే తీసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఎస్ మ్యామ్, చాలా సూపర్గా ఉంది ma'am.
So yoke పార్ట్లో ఎంత మంచి డిజైన్ ఇచ్చారో హిప్ బెల్ట్కి కూడా అదే డిజైన్ అనేది తీసుకున్నారు.
Yes ma'am.
Price bro?
Fifteen ninety five only ma'am.
Okay bro.
Yes ma'am.
So next వచ్చేసి ఇంకొక డ్రెస్ అండి, చందేరి ఫ్యాబ్రిక్లోనే గోల్డెన్ కలర్ తోటి.
Chanderi. Yes ma'am, Chanderi silk ఇది, ప్యూర్ సిల్క్ ఇది.
Okay
చందేరిలో ప్యూర్ సిల్క్ ఉన్నాయి. ఇది ప్యాంట్ ఉన్నాయి, టాప్కి మొత్తం ఆల్ ఓవర్ వర్క్. ఇది చున్నీ చూడండి, కట్ వర్క్ రేడియం పింక్ చున్నీ ఉన్నాయి మేడం. దీనికి కూడా కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, త్రీ టు ఫోర్ కాంబినేషన్. కింది బార్డర్ వస్తాయి మేడం, ఆల్ ఓవర్ పెద్ద బార్డర్ ఉన్నాయి మ్యామ్. ఇది hip belt వస్తుంది.
okay
Rate also reasonable, fifteen ninety five just ma'am.
okay bro. So next వచ్చేసి ఇది ఇంకొకటి అండి, నెట్టెడ్ తోటి. దీనికి కూడా
ఇది ఇప్పుడు క్రిస్మస్ ఉన్నాయా, రెడ్ కలర్ వైట్ కలర్ చాలా అవుతుంది. దీనికి రెడ్ ఉన్నాయి, దీనికి వైట్ కలర్ ఆల్సో అవైలబుల్. ఓకేనా మ్యామ్? ఇది టాప్, దీనికి బెల్ట్ ఉన్నాయి madam, hip belt, all over mirror work and thread work.
ఓకే
దీనికి చున్నీ ఉంటాయి madam. Rate also reasonable sister, fifteen ninety five just.
okay. So so హెవీగా ముందంతా కూడా స్టోన్ వర్క్ ఇచ్చారండి, like Mirror work ఇచ్చారు.
Yes ma'am.
బ్యాక్ కూడా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్.
Yes ma'am.
ప్రైస్ కూడా అయిపోయింది.
Yes ma'am.
So next వచ్చేసి గ్రే కలర్లో ఇంకొక హెవియర్ పీస్ అండి. ఇది కూడా ఫోటో షూట్స్కి చాలా బాగుంటుంది.
Yes ma'am.
Simple netted dupatta, soft నెట్లో ఇచ్చేసారండి.
Yes ma'am.
So ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా రౌండ్ నెక్ తీసుకున్నారు. ఇదంతా కూడా మనకి రిబ్బన్ స్టైల్ వర్క్ అండి. చాలా హెవియర్ పీసు, చాలా పెద్ద ఫ్లేర్ తోటి ఉంది.
Yes ma'am. Yes ma'am. Front as well as you get back side also ma'am.
Okay,
చూడండి, బ్యాక్ సైడ్ ఆల్సో దీనికి వర్క్ ఉన్నాయి.
Bro?
Rate rate కూడా చాలా reasonable, nineteen ninety five, just nineteen ninety five.
Okay bro.
Yes ma'am. Front back రెండు side one.
So next వచ్చేసి ఫోటో షూట్ స్పెషల్ డ్రెస్ అండి.
Yes ma'am.
Heavier piece, ఇది కూడా చాలా పెద్ద ఫ్లేర్ తోటి వచ్చింది. మంచి డిజైనర్ ఉందండి.
Yes ma'am.
ఇదంతా కూడా ఇలాగ రిబ్బన్ స్టైల్ వర్క్ అనమాట. ఇలా ఇలా తీసి చేస్తారు కదా బొటిక్లలో, అలాంటి ఒక వర్క్ అండి. Pleasant Colour, simple netted dupatta తోటి వచ్చింది.
Yes ma'am. With tassels ఉన్నాయి, ఫోర్ సైడ్ లెస్ వస్తాయి. డాజల్స్ డాజల్స్ పైన మిర్రర్ బాల్స్ మొత్తం వస్తాయి మేడం. హెవీగా ఉన్నాయి ఇది కూడా.
Okay
Front and back as well as back side also you get different cut and this work ma'am.
okay Okay bro, దీని price bro?
Twenty five ninety madam.
So next వచ్చేసి ఇంకొకటి అండి, మంచి పీచిష్ పింక్ కలర్లో heavier పీసే ఇది కూడా.
Yes
సో ఇది కూడా ఫోటో షూట్స్కి బాగుంటుందండి. ఈ లోపలంతా కూడా can cans అవి వచ్చాయి.
yes ma'am.
చాలా లేయర్స్ ఆఫ్ నెట్ ఉందండి. ఇదంతా కూడా హెవీగా స్టోన్ వర్క్ ఇచ్చారు.
Yes ma'am. Ma'am చాలా పెద్ద ఉన్నాయి ఫ్లేర్ చూడండి sister.
so దీని ప్రైస్ బ్రో?
Price twenty five ninety madam. Actually ఇది చాలా హెవీ ఉన్నాయి మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉన్నాయి, లేయర్స్ ఉన్నాయి, ఫైవ్ టు సిక్స్ లేయర్స్ వస్తుంది.
Okay
చాలా పెద్ద ఫ్లేర్ ఉన్నాయి మేడం. లోపల lining can also there.
okay okay only twenty five ninety.
Super dress ఉన్నాయి మేడం ఇది కూడా. Yes ma'am, twenty five ninety ఉన్నాయి. Yes ma'am.
So మీరు వ్యూవర్స్కి ఏమైనా చెప్తారా bro?
Yes madam, thank you for watching our video madam through you. Thank you also you ma'am and your all viewers. Please support me. आपसे भी आपसे भी रिक्वेस्ट है. और मेरा एक छोटा चैनल है Angels dresses का, आप उसको भी देख लीजिए और देखे तो सब्सक्राइब कर लीजिए. डेली डेली लिटिल लिटिल आप उसमें उसमें अपडेट करता रहता हूँ और एवरी वीक न्यू वीडियो आते रहेंगे madam. Every Saturday Sunday special new collection आता मेरे शॉप में.
Okay,
किसी को विजिट करना है तो बिसाइड कोना थिएटर, आप मेरा एड्रेस डिस्क्रिप्शन में है, आ जाइए आप लोग. या तो मेरे को व्हाट्सएप पे कांटेक्ट करें तो मैं आपको एड्रेस समझा दूंगा. Okay ma'am.
yeah sure bro. So thank you so much for watching and happy shopping friends.
Yes ma'am.